మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈదులమూడి మధుబాబు ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ పారిశుద్ధ్య విభాగం పర్మనెంట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పాల్గొన్నారు. మున్సిపల్ కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం పోరాటాలు సాగిస్తామని తెలిపారు.
వర్ధిల్లాలి AP municipal employees federation, వర్ధిల్లాలి AP municipal employees federation, వర్ధిల్లాలి AP municipal employees federation. జిందాబాద్ APMF, జిందాబాద్ APMF, జిందాబాద్ APMF, జిందాబాద్ APMF, జిందాబాద్ APMF. వర్ధిల్లాలి AP municipal employees federation, వర్ధిల్లాలి AP municipal employees federation. ఈరోజు ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మరి నూతన సంవత్సర క్యాలెండరు ఆవిష్కరించడం జరిగింది. మరి మున్సిపల్ ఉద్యోగుల సమక్షంలో ఈ క్యాలెండర్ ని ఆవిష్కరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఉద్దేశము ఏ రాజకీయ పార్టీ అనుబంధం కాకుండా కేవలం మున్సిపల్ ఉద్యోగుల, పర్మనెంట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలపై మరి ఈ ఫెడరేషన్ పోరాడుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఫెడరేషన్ నాయకత్వము 8వ తారీఖున ముఖ్యం మన మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారిని, అట్లానే ప్రిన్సిపల్ సెక్రటరీ, అట్లానే సిడిఎంఏ గారిని కలిసి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎంప్లాయీస్ అవుట్సోర్సింగ్ పర్మనెంట్ ఉద్యోగుల మరి సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లి మరి వాళ్ళతోటి మరి సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా ఉండడానికి ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ పనిచేస్తా ఉంది. అదేవిధంగా ప్రధానంగా మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగులను 12వ పిఆర్సీలో పరిగణలోకి తీసుకొని వాళ్ళకు కూడా 6 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 18, 24 సంవత్సరాల స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్లు ఏ విధంగా ఇస్తున్నారో వాళ్ళ సర్వీసుని బట్టి కూడా వారి జీతాలు ఇవ్వాలని చెప్పేసి అనేది 12వ పిఆర్సీలో మరి వాళ్ళకి స్థానం కల్పించాలని చెప్పేసి అనేది ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ గా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి రిటైర్డ్ అయినా చనిపోయిన మరి ఉద్యోగులకి వాళ్ళ స్థానంలో మరి ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము సానుకూల వాతావరణం మరి పరిశీలించాలని చెప్పేసి అనేది మేము కోరుతా ఉన్నాము. ప్రధానంగా మరి 40 సంవత్సరాల పాటు, 30 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి ఉట్టి చేతులతోటి కేవలం పిఎఫ్ తోటి మరి ఉద్యోగులు ఇంటిదారి పడతా ఉన్నారు. వాళ్ళకి గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేసి మరి ఉద్యోగులకి చేయూతనివ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వంలో జీవో ఇచ్చినప్పటికీ కూడా మున్సిపల్ ఉద్యోగుల శానిటేషన్ విభాగంలోను, ఇంజనీరింగ్ విభాగంలోను మరి వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అమలు జరగని పరిస్థితి కనపడతా ఉంది. ఆ ప్రభుత్వ పథకాల్లో 12,000 10,000 మరి వేతనం పెట్టేసి ఇప్పుడున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మరి శానిటేషన్ విభాగంలో 21,000 జీతం ఇస్తా ఉంటే మరి సచివాలయాల్లో మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించబడుతున్నారు కాబట్టి మీకు ఈ పథకాలు అమలు జరగవని చెప్పేసి అనేది ఇలా మరి సచివాలయ ఉద్యోగులు చెప్తా ఉన్నారు. కాబట్టి మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా.